అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో ఇది కొర్రమీను చేపల పులుసు అండి. ఇది వన్ కేజీ చేపల పులుసు ఎలా చేయాలో కరెక్ట్ కొలతలతో చూపిస్తున్నానండి. ఈ విధంగా చేయండి. ఇది రాగి సంకటి, గారెలు, రైసు దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. కాంబినేషన్ దేంతో అయినా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఏ చేపతో అయినా ఇలా చేసేసుకోవచ్చండి. ముందుగా నేను ఇక్కడ ఇంత చింతపండు తీసుకున్నానండి. కొద్దిగా ఎక్కువనే మీ పులుపుని బట్టి తీసుకోవాలండి. ఈ చేపల పులుసుకి కొద్దిగా పులుపు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఈ సైజ్ తీసుకున్నాను, ఇంత తీసుకున్నాను చింతపండు. ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు సార్లు మంచిగా కడుక్కొని ఇది చింతపండు మునిగే అంతవరకు వాటర్ పోసి పక్కన నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ సైజ్ ఆనియన్స్ అండి త్రీ కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇవి చేపలు వన్ కేజీ ఉన్నాయండి. కొర్రమీను ఇలా కట్ చేయించుకొచ్చారు. ఇవి నేను ఒక రెండు మూడు సార్లు మంచిగా సాల్ట్ కొద్దిగా పసుపు వేసి మంచిగా కడిగానండి తెచ్చాక. చూడండి, ఇలా కడుక్కోవాలి నీట్గా. మీరు ఏ చేపతో అయినా ఈ విధంగా చేసుకోవచ్చండి. కొర్రమీను అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్లో వన్ టేబుల్ స్పూను మెంతులు వేసుకొని ఇది లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. ఆ పచ్చివాసన పోయి మంచి కలరు మంచి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయ్యి మంచిగా వేగిపోయినాయి కదా. ఇలా అయ్యే వరకు వేయించుకున్న తర్వాత ఒక ఐదు చెంచాలు ధనియాలు వేస్తున్నానండి. ఈ ధనియాలు వేసిన తర్వాత అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. మెంతులు వన్ టేబుల్ స్పూను, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ అండి. మెంతులు చక్కగా వేయించుకుంటేనే చేదు స్మె చేదుగా ఉండదండి, లేకపోతే చేదు వచ్చేస్తుంది చేపల పులుసుకి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక నాలుగైదు ఇలాచి ఈ సైజు ఇంత పట్టా వేసుకోవాలండి. దాల్చిన చెక్క వన్ టేబుల్ స్పూన్, సాజీరా వన్ టేబుల్ స్పూన్, మిరియాలు, అలాగే ఒక ఐదారు లవంగాలు ఇవి వేసుకొని ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసేసి ఆ వేడికే జస్ట్ కలుపుతూ ఇలా కొద్దిగా ఆ వేడికే ఫ్రై చేసుకోవాలండి, సరిపోతుంది. ఈ మసాలాలు వేసిన తర్వాత అవి తీసి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలండి. అంతవరకు అదే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఇలా పొడాగులా కట్ చేసుకోవాలండి. ఇవి వేసుకొని ఇలా ఒకసారి కలుపుకొని క్యాప్ పెట్టేసి లో ఫ్లేమ్లో చక్కగా మగ్గిపోయి ఇలా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆనియన్స్ మంచిగా మగ్గిపోయినాయి, అలాగే కొద్దిగా లైట్ బ్రౌన్గా అయ్యి ఫ్రై అయిపోయినాయి కదండి. అది ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకోవాలండి ఆనియన్స్ కూడా. ఇప్పుడు ఈ మసాలాలు కూడా చల్లారిపోయినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్నానండి. అన్నీ మిక్సీ జార్లో వేసేసి ఇలా పౌడర్ లాగా చక్కగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఉండాలి పౌడరు. ఇది ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి పౌడర్ని. ఇలా మసాలా ఫ్రెష్గా చేసుకుంటేనే చేపల పులుసు చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ పౌడర్ని ఇప్పుడు పక్కన పెట్టుకొని అదే మిక్సీ జార్లో ఇక్కడ ఇన్ని గార్లిక్ తీసుకున్నానండి, ఒక పది పదిహేను ఉంటాయి. ఇవన్నీ ఇందులో వేసుకుంటున్నాను. అలాగే ఇంత సైజు అల్లం అండి, ఇది కూడా ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ గార్లిక్ ఇవి అంతా వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇలా ఫస్ట్ ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోనే మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి ఇప్పుడు చల్లారిపోయింది. ఇది కూడా మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మిక్సీ పట్టేశాను. ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడే గ్రేవీ చిక్కగా మంచిగా వస్తుందండి, టేస్టీగా. ఇవి రెండు రెడీ చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఇక్కడ ప్యాన్ పెద్దది తీసుకోవాలండి. పెద్ద తీసుకొని ఇక్కడ నేను ఒక three table spoon curry spoons ఉంటుంది కదండి, త్రీ స్పూన్స్ ఆయిల్ వేసానండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుంది దీనికి. ఆయిల్ వేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్, జింజర్, గార్లిక్ అవి పేస్ట్ అది ఉంది కదండి, అది ఇప్పుడు ఇందులో వేసేసి ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతూ మంచి కలరు, మంచి ఆ పచ్చి వాసన పోయి మంచి ఫ్లేవర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇది కొద్దిగా మిస్ అయినా కానీ చేపల పులుసు సరిగా రాదండి టేస్ట్. ఇది చక్కగా ఫ్రై అయిన తర్వాత మంచి ఫ్లేవర్ వచ్చిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక వన్ మినిట్ పాటు అలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడే పులుసుకు తగ్గ కారం ఉప్పు వేసుకోవాలండి. దీంట్లో కారం ఉప్పు కాస్త ఎక్కువ పడుతుందండి, మనం ఎందుకంటే పులుసు వేస్తున్నాం కదా, వన్ కేజీకి కదా ఎక్కువ పడుతుంది. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు కారం ఉప్పు వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల పైన వేసానండి. సాల్ట్ కూడా ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వేసానండి. ఫస్ట్ ఇప్పుడు టూవే వేసాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్, మసాలా పౌడర్ ఉంది కదండి, అది సగమే వేసుకోవాలండి. ఈ సగము తర్వాత వేసుకోవాలి లాస్ట్లో. ఇప్పుడు సగం వేసుకొని ఇదంతా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను సాల్ట్ కూడా ఓన్లీ టూ టేబుల్ స్పూనే వేసానండి, లాస్ట్లో చూసుకొని వేసుకోవాలి. ఇది కొద్దిగా వన్ మినిట్ పాటు ఫ్రై అయిన తర్వాత అంతవరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఆ చింతపండు రసంని తీస్తున్నానండి. ఇప్పుడు చింతపండు రసం ఇలా డైరెక్ట్ పిండేస్తున్నానండి. మీరు కావాలంటే రసం అది పక్కన తీసుకొని డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ రసం అందులో వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చిక్కగా ఉంది కదా. ఇంకా కుక్ అవ్వటానికి మనకు వాటర్ ఎంత కావాలో ఇప్పుడే చూసుకొని పోసుకోవాలండి. మనకు గ్రేవీ చిక్కగా ఉండాలి అంటే తక్కువ, లేదు కొద్దిగా పలచగా ఉండాలి అంటే ఎక్కువ. తర్వాత వాటర్ వేయకూడదండి, ఇప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ చూసుకొని సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని క్యాప్ పెట్టేసి ఆ పులుసుని మసలనియ్యాలండి. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు మసలాలి. ఆయిల్ అలా పైన కొంచెం చూడండి, అంతవరకు కొద్దిగా మసలిన తర్వాత ఇప్పుడు మనము ఫిష్ ముక్కలు ఇందులో వేసుకోవాలండి. ఈ ఫిష్ ముక్కలు వేసుకొని ఇవి ఒకటికి ఒకటి తగలకుండా ఇలా పేర్చినట్టుగా వేసుకోవాలండి ఈ చేప ముక్కలు. చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఒకటికొకటి తగలకుండా ఇలా వేసుకోవాలి. ఈ ఫిష్ ముక్కలు, ఈ చేప ముక్కలు వేసిన తర్వాత అస్సలు గరిటె పెట్టి కలపకూడదండి. అందుకే వేరువేరుగా సపరేట్గా ఇట్లా పక్క పక్కన వేసుకుంటే మనము కలపకున్న అన్ని చక్కగా కుక్ అవుతాయండి, ఉడుకుతాయి. ఇప్పుడు క్యాప్ పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఇలా ఉడకనియ్యాలి చేప ముక్కల్ని. ఇలా గరిటె పెట్టి ఎప్పుడు కూడా కలపకూడదండి. చూడండి, కలపొద్దు అంటే వాటిని ఎలా మిక్స్ చేయాలంటే ఆ బౌల్ని మనం ఏదైతే వండుతున్నామో ఆ బౌల్ని ఇలా కదిపించాలండి. చూడండి, నేను అంటున్న విధంగా ఇలా అనాలి. మధ్య మధ్యలో ఇలా అనుకుంటూ క్యాప్ పెట్టేసి కుక్ చేయాలండి. ఇలా పులుసుని ఉడికించాలి. ఇలా ఆల్మోస్ట్ ఉడికిన తర్వాత లాస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఉంది అనంగా గ్రేవీ చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు మనము మిగిల్చిన మసాలా ఉంది కదండి, అది ఇప్పుడు వేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా పైనంతా చల్లినట్టుగా వేసుకోవాలండి. ఒకటే దగ్గర వేసుకోకూడదు, ఎందుకంటే మనము స్పూన్ పెట్టి కలపం కదండి, ఒకటే దగ్గర అయితే అంతా మిక్స్ అవ్వకపోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కూడా అస్సలు స్పూన్ పెట్టి కలపొద్దండి. బై మిస్టేక్లో స్పూన్ పెట్టి కలిపారు. అలా కలిపితే ముక్క విరిగిపోతుందండి, అంతా చినిగిపోతుంది. ఇప్పుడు కూడా ఈ బౌల్ని ఇలా రౌండ్గా తిప్పుతూ ఇలా జస్ట్ బౌల్ని తిప్పుతూ ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేసేసి స్విచ్ ఆఫ్ చేసేసి క్యాప్ పెట్టేసి ఒక్క వేడికే జస్ట్ ఒక వన్ టు టూ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. వెంటనే దించేయకూడదు.
ఇప్పుడు చూడండి, ఆయిల్ పైనకు వచ్చేసింది. ఇప్పుడు రెడీ అయిపోయినట్టండి. ఇంక ఇప్పుడు దింపేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు ఈ విధంగా చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు నీచు వాసన ఉండదు. దేంట్లోకైనా చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి ఇది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.